నమస్తే, welcome to Viswadha astrology. So ఈ వీడియోలో మనం మిథున రాశి, మిథున లగ్న జాతకులకి ఆగస్ట్ మంత్ ప్రెడిక్షన్స్ అనేది ఎలా ఉంటుందో తెలుసుకుందాం. సో ఈ వీడియో మీరు మిథున లగ్నమైనా మిథున రాశి అయినా ఎవరైనా సరే దీన్ని చూసుకోవచ్చు అనమాట. ఎందువల్ల అంటే మీకు లగ్నం ముఖ్యమే, రాశి ముఖ్యమే. లగ్నం అంటే మీ external world and materialistic world, మీ చుట్టుపక్కల కెరియర్ కావచ్చు, ఫినాన్సెస్ కావచ్చు, హెల్త్ కావచ్చు, అవన్నీ అప్స్ అండ్ డౌన్స్ అనేటివి ఎలా జరుగుతున్నాయి అనేది మీకు లగ్నం మీద ఆధారపడి ఉంటుంది. ఆ జరిగే విషయాల్ని మీరు ఎలా ప్రాసెస్ చేసుకుంటున్నారు, మీరు ఎలా రియాక్ట్ అవుతున్నారు, మీ ఎమోషనల్ స్టేటస్ ఆ విషయాలపైన ఎలా ఉంది, ఈ మంత్లో మీరు ఎలా ఆలోచిస్తారు బేసిక్గా, ఇది అనేది మీకు రాశి అనమాట. సో రెండు ముఖ్యమే కాబట్టి రెండింటికి సంబంధించిన ప్రెడిక్షన్స్ చూసుకోవాల్సి ఉంటుంది. సో ఈ వీడియో మిథున రాశి వారైనా మిథున లగ్నం వారైనా ఎవరికైనా బాగా ఉపయోగపడుతుంది. ఒకవేళ మీది రాశి వేరు లగ్నం వేరు అనుకుంటే మన ఛానల్లో ఈ మంత్ ప్రెడిక్షన్స్ అన్నీ కూడా అప్లోడ్ చేశాను. సో మీ లగ్నం మీ రాశి రెండు వీడియోస్ చూసుకోండి. చూస్తే మాత్రం మీకు ఒక క్లారిటీ వస్తుంది అనమాట. లేకుంటే మీకు అంత ప్రెడిక్షన్స్ అనేది అంత ఆనవు, అంత ఫలించవు. సో రెండు చూసుకొని వాటిల్లో వచ్చిన కామన్ పాయింట్స్ని మీరు కన్సిడర్ చేయొచ్చు ఈ పర్టికులర్ మంత్లో. అండ్ ఫర్దర్గా వీడియో స్టార్ట్ చేసే ముందు ఏంటంటే ఒక చిన్న మాట, లైక్ చేయండి వీడియోకి అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అండ్ astrology లో అన్ని టాపిక్స్ పైన మంచి వీడియోస్ అనేది ఇంకా తీసుకొస్తూనే ఉంటాను. సో వీడియోకి అయితే లైక్ చేసి వీడియో చూడడం స్టార్ట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ప్లానటరీ పొజిషన్స్ కనుక పొజిషన్స్ కనుక చూసుకుంటే August eleventh two thousand twenty five బుధుడు, మీ లగ్నాధిపతి అయిన బుధుడు సెకండ్ హౌస్లో వక్రీకరణ వదిలి డైరెక్ట్ అవుతాడు అనమాట. అంటే నార్మల్ అవుతాడు. అండ్ అట్లనే ఈ ఆగస్ట్ సెవెంటీన్త్ సూర్యుడు ఈ సింహరాశి మూమెంట్ అయితే చేస్తాడు, అంటే గోచార సంచారం చేస్తాడు. ఇంకా ఆగస్ట్ ట్వంటీ ఫస్ట్ శుక్రుడు కర్కాటక రాశిలోకి ఎంటర్ అవుతాడు. ఆగస్ట్ థర్టీ బుధుడు ఈ యొక్క సింహరాశిలోకి వస్తాడు. ఆగస్ట్ థర్టీ అంటే ఆల్మోస్ట్ సెప్టెంబర్ మంత్ ప్రెడిక్షన్స్కి వచ్చేస్తుంది. సో మేజర్గా అయితే ఈ మూడు కన్సిడర్ చేయండి. అండ్ మీ దశమ స్థానంలో శని వక్రించున్నాడు, ఇది ఆల్రెడీ తెలిసే ఉంటుంది, తెలియకపోతే ఈ పాయింట్ తెలుసుకోండి. దశమ స్థానంలో శని వక్రించున్నాడు అనమాట, మీ యొక్క అష్టమ నవమాధిపతి. సో ఇది ఇప్పుడు కెరియర్కి సంబంధించి కనుక చూసుకుంటే దశమాధిపతి వ్యయాధిపతి ఇద్దరి కంజంక్షన్ లగ్నంలో జరిగి దశమ స్థానంలో శని వక్రీకరణ నైన్త్ హౌస్ మీద జరుగుతూ ఉంది. సో దీని యొక్క రిజల్ట్స్ ఏంటంటే ఫారిన్ ప్లేసెస్కి ట్రావెల్ అవ్వాలనుకుంటున్న వారు కావచ్చు, జాబ్ చేంజెస్ చేయాలనుకుంటున్న వారు కావచ్చు, వీళ్ళకి టూ గుడ్ టైం పీరియడ్ అనమాట. సూపర్ లక్కీ టైం పీరియడ్ అని చెప్పొచ్చు. అండ్ అంటే ఫార్ అవే ప్లేసెస్లో మీన్స్ పుట్టిన పెరిగిన ప్రదేశాల నుండి అట్లీస్ట్ ఒక త్రీ హండ్రెడ్ కిలోమీటర్స్ అవే డిస్టెన్స్లో ఉండి కెరియర్ ఎవరైతే లీడ్ చేస్తున్నారో చూసుకుంటున్నారో వారికి కాస్త పాజిటివ్ టైం పీరియడ్ అనమాట ఇది ఈ ఈ పర్టికులర్ మంత్లో. అండ్ శుక్ర గురువుల కాంబినేషన్, దశమ పంచమాధిపతుల కాంబినేషన్, ఇది ఒక యోగం రాజయోగాన్ని క్రియేట్ చేస్తుంది. ఇది కూడా పాజిటివ్ పాయింటే వస్తుంది మీకు కెరియర్కి సంబంధించి చూసుకుంటే. కెరియర్లో అంత నెగిటివ్ లేదు, టూ పాజిటివ్ లేదు. కాకపోతే టూ పాజిటివ్ ఎవరికి ఉందంటే ఫారిన్ ఛాన్సెస్ ట్రై చేసేవారికి అండ్ ఫారిన్లో జాబ్స్ చేసేవారికి అండ్ జాబ్ చేంజ్ అవ్వాలనుకుంటున్న వారికి, ఈ ముగ్గురు కేటగిరీలో ఉన్న వ్యక్తులకి బాగుందన్నమాట. అండ్ రిమైనింగ్ అంతా కూడా చాలా నార్మల్గా ఉంది. నెక్స్ట్ ఇంకా ఫినాన్సెస్కి సంబంధించి చూసుకుంటే సెకండ్ హౌస్లో బుధుడు వక్రించి ఉండి, లగ్నాధిపతి సెకండ్ హౌస్లో ఉండి సూర్యుడు ఈ యొక్క సెకండ్ హౌస్లో ఉన్నాడు. సూర్యుడు సెకండ్ హౌస్లో మెయిన్ పాయింట్ ఏంటంటే తన స్థానం నుంచి వ్యయ స్థానంలో ఉన్నాడు. తన స్థానం నుంచి వ్యయంలో ఉండడం అంటే ఏంటంటే మీకు ఈ యొక్క ట్వెల్త్ హౌస్ అంటే హౌస్ ఆఫ్ లాసెస్ కావచ్చు, హౌస్ ఆఫ్ ఐడియల్నెస్ కావచ్చు, ఇవన్నీ కూడా అప్లై అవుతాయి. అండ్ ద్వితీయాధిపతి అయిన చంద్రుడు ఆల్వేస్ రొటేటింగ్లో ఉంటాడు. సో చంద్రుడిని పక్కన పెట్టుకుంటే లాభాధిపతి చతుర్థ స్థానంలో ఉన్నాడు. సో దీని యొక్క పొజిషన్స్ ఏంటంటే అంతగా చెప్పుకోదగినంతగా ఏం లేదనమాట. ఫినాన్సెస్కి సంబంధించి అంత ఎక్కువ గెయిన్స్ వచ్చేసేయడము, టూ మచ్ లాసెస్ అయిపోవడం అట్లా ఏమీ లేదు. చాలా నార్మల్గా ఐడియల్గా ఉందన్నమాట. కాకపోతే ఆ లగ్నంలో గురుడు కదా, సమ్హౌ ఏదో కొంచెం కొంచెం ఆ యొక్క లక్ అనేది యాక్టివేట్ అవుతూ ఉంటుంది. అది తప్పిస్తే అంత టూ మచ్ గుడ్ అయితే కాదు, టూ మచ్ బ్యాడ్ కూడా కాదు. ఐడియల్గా నార్మల్గా న్యూట్రల్గా ఉంటుంది. ఇప్పుడు దాకా ఎట్లా ఉందో అట్లే ఉంటుంది అనమాట. పెద్ద చేంజెస్ ఏమి ఉండదు. ఉంటే ఏంటంటే కొంచెం ఉంటుంది, ఎందుకంటే లగ్నంలో గురు శుక్రుల కాంబినేషన్ కాబట్టి. అండ్ టూ మచ్ ఫైనాన్షియల్ క్రైసిస్లో ఉన్న వారైతే లిటిల్ బిట్ రిలీఫ్ అయితే ఉంటుంది. నార్మల్గా ఉన్న వారికి అలానే ఉంటుంది అనమాట. ఓకే, సో అలా. నెక్స్ట్ ఇంకా హెల్త్కి సంబంధించి కనుక చూసుకుంటే, అండ్ బిఫోర్ this చాలామంది కామెంట్ చేస్తున్నారు లైక్ ఫాస్ట్గా చెప్పేస్తున్నారు, మీరు స్లోగా చెప్పండి కాస్త అనేసి. నేను ఇది నా మేనరిజం అనుకోవచ్చు, ఏదన్నా అనుకోవచ్చు. నేను ఇంకా స్లోగా చెప్పాను అనుకోండి, నా సబ్జెక్ట్ మిస్ అయిపోతాను పూర్తిగా. ఓకే, నేను స్లోగా చెప్తా ఉన్నానంటే ఈ స్లోగా చెప్పాలి స్లోగా చెప్పాలనే విషయం పైనే నా మైండ్ ఉంటుంది. అండ్ నేను నా మైండ్లో ఉన్న సబ్జెక్ట్ అంతా పోద్ది. కొన్ని కొన్ని పాయింట్స్ చెప్తాను, మైక్రో పాయింట్స్ మిస్ అయిపోతా. సో కాబట్టి మీకు ఒకవేళ అది ఫాస్ట్గా అనిపిస్తే మీకు ప్లేబ్యాక్ స్పీడ్ తగ్గించుకోండి. కొత్త ఆప్షన్ ఏదో వచ్చింది కదా, కొంచెం ప్లేబ్యాక్ స్పీడ్ తగ్గించుకోవడానికి కూడా. సో అది యూజ్ చేయండి. అండ్ నేను ఈ ఫ్లో మిస్ అయ్యా అంటే నాకు ఇన్ఫర్మేషన్ మిస్ అయిపోతాను. సో అలా అనమాట. సో అర్థం చేసుకుంటున్నాను అనుకుంటున్నాను. Next let's get back to the topic. హెల్త్కి సంబంధించి కనుక చూసుకుంటే లగ్నం నుంచి షష్టాధిపతి అయిన కుజుడు వచ్చేసి ఫోర్త్ హౌస్లో శనితో పాటు చూడబడుతూ ఉన్నాడు అనమాట. అండ్ సిక్స్త్ హౌస్ పైకి ఏ గ్రహ దృష్టి కూడా లేదు, ఏ ప్లానెట్ దృష్టి కూడా లేదు. సో దీని యొక్క రిజల్ట్స్ ఏంటంటే మీకు కంప్లీట్లీ ఒక రకమైన విసుగు, చిరాకుకు సంబంధించిన ప్రాబ్లమ్స్ అనేటువంటి, ఎందుకంటే శని కుజుల కాంబినేషన్ కాబట్టి. And B P ups and downs అనేవి ఎక్కువ ఉంటాయి. కుజుడు బ్లడ్ కారకుడు అండ్ శని యొక్క స్లోనెస్కి సంబంధించిన కారకుడు, ఇట్లాంటివన్నీ ఉంటాయి. అండ్ ఈ యొక్క టైప్ ఆఫ్ డిప్రెషన్స్ అనేవి ఎక్కువగా ఉండడం కానీ ఇట్లాంటివి అనమాట. బేసిక్గా ఇవి ఎక్కువగా ఉంటాయి అనమాట. అండ్ ఒక టైప్ ఆఫ్ లేజినెస్, అది లేజీ అని కూడా అనలేరు, కానీ ఆ లేజినెస్ కానీ పోర్ట్రే అవుతూ ఉంటుంది అవతల వారికి. సబ్ కాన్షియస్ లేజినెస్ అని కూడా అనుకోవచ్చు దాన్ని. సో ఇట్లాంటివన్నీ కూడా ఉంటాయన్నమాట. సో దీనికి రెమెడియల్ మెథడ్గా అనుకుంటే హనుమాన్ చాలీసా ఎక్కువగా చదువుకోండి. జనరిక్ రెమెడీ ఇది. Okay, generic remedy Hanuman Chalisa ఎక్కువగా చదువుకోండి. ఫిజికల్ వర్కౌట్ అనేది ఎక్కువగా చేయండి. కుజుడు బ్లడ్ కారకుడు, శని బోన్స్ అండ్ ఈ యొక్క ఎలాస్టిసిటీ కావచ్చు, ఇంకా ఈ యొక్క మజ్ సారీ అంతే ఈ బోన్స్ స్ట్రక్చర్కి సంబంధించి బేసిక్గా. ఓకే, దానికి కారకుడు కాబట్టి కొంచెం ఆ యొక్క ఈ రెండు కర్మగ్రహాలు, మళ్ళీ శని కుజులు ఇద్దరు కర్మగ్రహాలు. కర్మగ్రహాలకు ఎనర్జీ రిలీజ్ చేయాలంటే వాళ్ళు రిప్రజెంట్ చేసే బాడీ పార్ట్స్ని ఎక్కువగా మూమెంట్ ఇవ్వాల్సి ఉంటుంది. అంటే blood and bones and muscles అనేటివి ఎక్కువగా మూమెంట్ ఇవ్వాల్సి ఉంటుంది అనమాట. అంటే జిమ్, జాగింగ్, వాకింగ్, ఏదైనా చెమట పట్టే విషయం ఏది ఎక్కువ చేసినా వాళ్ళ కర్మ అనేది తగ్గుతూ వస్తుంది, ఇప్పటికప్పుడు రిలీజ్ అవుతూ ఉంటుంది. టెన్షన్స్ ఎక్కువ లేకుండా హీలింగ్ అనేది ఎక్కువగా ఉండి హెల్త్ బాగుంటుంది అనమాట. సో ఇది రిలేషన్షిప్స్కి సంబంధించి కనుక చూసుకుంటే సెవెంత్ లార్డ్ అయిన గురుడు లగ్నంలో ట్వెల్త్ హౌస్ లార్డ్తో కలిసి ఉన్నాడు. అండ్ ఫిఫ్త్ హౌస్లో ఏ ప్లానెట్ యొక్క సారీ గురుడు యొక్క పంచమ దృష్టి ఉంది. అండ్ ఫిఫ్త్ లార్డ్ అయిన శుక్రుడు లగ్నంలో ఉన్నాడు. అండ్ సో దీని యొక్క రిజల్ట్స్ ఏంటంటే far away distance, long distance రిలేషన్షిప్లో ఉన్న వారికి మాత్రం పాజిటివ్గా ఉంది. నార్మల్గా క్లోజ్ రిలేషన్షిప్స్లో ఉన్నవారు కావచ్చు, క్లోజ్ సర్కిల్ నుంచి రిలేషన్షిప్స్లో ఉన్నవారు కావచ్చు, వీళ్ళందరికీ చాలా నార్మల్గా ఐడియల్గా ఉందన్నమాట. ఈవెన్ కొంచెం ఐడియాలజీస్ కలవకపోవడానికి కూడా ఛాన్సెస్ ఉన్నాయి. వ్యయాధిపతి కంజంక్షన్ జరిగింది కదా, సారీ వ్యయాధిపతి సప్తమాధిపతి కంజంక్షన్ జరిగింది కదా, సో కాస్త ఐడియాలజీ కలవకపోవడానికి ఛాన్సెస్ ఉన్నాయి. లేదు అనుకుంటే ఒకరి నుంచి ఒకరు దూరంగా ఉండడానికి, అంటే గొడవలై దూరంగా ఉండడానికి కాదు, సిచ్యువేషన్స్ రీత్యా దూరంగా ఉండడానికి కూడా ఛాన్సెస్ ఉన్నాయి. ఒకవేళ ఆల్రెడీ దూరంగా ఉంటే ఆ రిలేషన్షిప్స్ అనేది బాగుంటాయి అనమాట, హార్మోన్ అనేది బాగుంటుంది. సో రిలేషన్షిప్స్కి సంబంధించి అయితే ఫ్యాక్ట్ అయితే ఇది. హెల్త్కి సంబంధించి కనుక చూసుకుంటే, సారీ చెప్పేశాను కదా, ఎడ్యుకేషన్కి సంబంధించి కనుక చూసుకుంటే పంచమ స్థానం పైకి గురుడు యొక్క దృష్టి ఉంది, పంచమాధిపతి గురుడి కాంబినేషన్ ఉంది. Excellent time period for education. ఏదైనా కొత్త సబ్జెక్ట్ స్టార్ట్ చేయాలనుకున్నా, కొత్త లెర్నింగ్ ప్లాట్ఫామ్లో జాయిన్ అవ్వాలనుకున్నా, ఏది చేయాలనుకున్నా మీకు టూ గుడ్ టైం పీరియడ్ అనమాట ఇదైతే. సో ఈ టైం పీరియడ్ని బాగా యూజ్ చేసుకోండి, డిలే చేయకండి, వేస్ట్ చేసుకోకండి. ఆగస్ట్ లెవెన్ తర్వాత అయితే ఇంకా ఎక్కువ అప్లై అవుతాయి ట్రైట్స్, ఎందుకంటే బుద్ధి కారకుడు, విద్యాకారకుడు అండ్ అర్థం చేసుకోవడానికి కారకుడైన యొక్క బుధుడు వక్రీకరణ వదిలేస్తాడు కాబట్టి. సో అది ఇంకొంచెం బెటర్ టైం అనమాట, లగ్నాధిపతి కూడా కాబట్టి. సో ఆగస్ట్ లెవెన్ తర్వాత ఇంకా టూ గుడ్గా ఉంది, ఇప్పటి నుంచే స్టార్ట్ చేయండి. ఆగస్ట్ లెవెన్ తర్వాత ఇంకా చాలా బాగుంది. ఏదైనా కొత్త సబ్జెక్ట్ కావచ్చు, టాపిక్ కావచ్చు, ఏది నేర్చుకోవాలనుకున్నా, ఏది చేయాలనుకున్నా సరే. సో ఇది August month predictions for Mithuna Rashi and మిథున లగ్నం. సుత్తి సోది ఏది లేకుండా సాగదీసి సాగదీసి ఏది చెప్పకుండా మీకు clean and straight to the point మొత్తం అన్ని ఎక్స్ప్లెయిన్ చేశాను. సో మీకు నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ ఇంకా ఫ్యూచర్లో చాలా తీసుకొస్తూ ఉంటాను. అండ్ మీకు ఎలా అనిపించిందో వీడియో అనేది కామెంట్ చేయండి. So thanks for watching. Please subscribe and like. So any type of consultations regarding life growth, financial astrology, marriage, marital life, medical astrology or career horoscope reading, timing of job or anything మీకు ఏదన్నా సరే, or else complete horoscope, full horoscope analysis ఏదైనా చూపించుకోవాలనుకుంటే మీకు స్క్రీన్ పైన డిస్ప్లే అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ మీకు మన అప్కమింగ్ వెబినార్లో ఎవరైనా జాయిన్ అవ్వాలి, రిజిస్టర్ అవ్వాలనుకుంటే డిస్క్రిప్షన్ కామెంట్ సెక్షన్లో లింక్ అయితే ప్రొవైడ్ చేశాను. డైరెక్ట్గా వెబ్సైట్ లింక్ క్లిక్ చేసి మీరు రిజిస్టర్ అవ్వచ్చు అనమాట. ఆటోమేటిక్ వాట్సాప్ లింక్ అనేది మీకు ఒక వన్ మినిట్ వెయిట్ చేస్తే లింక్ కనిపిస్తుంది, దాని మీద క్లిక్ చేసి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయిపోవచ్చు. సో త్రీ simple steps ఉంటుంది. సో అది డిస్క్రిప్షన్లో మీకు పిన్ చేస్తాను, దాన్ని చూడండి. వెబినార్ టాపిక్ వచ్చేసి హెల్త్ అండ్ వెల్త్కి సంబంధించిన వెబినార్ అనమాట ఇది. సో ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉంటే జాయిన్ అవ్వచ్చు. So any type of consultations మీకు స్క్రీన్ పైన డిస్ప్లే అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. Thanks for watching. Subscribe చేసుకోండి.